అనుకున్న పనులు సంతోషంగా జరుగుతున్నందుకు గురునాథం వెంటనే పెళ్లి పనులు మొదలుపెట్టాడు. అయితే రామనాథం తన భార్య ఎంతో బాధపడుతున్నారు. రామనాథం భార్య ఇలా అంటుంది.
గురునాథం ఇలా చేస్తాడని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఎంతకాలం నుండి మనం కలిసిమెలిసి ఉంటున్నాము. ఏ రోజైనా వాళ్ళ చెడు కోరుకున్నామా? మన కూతురు కోసం వచ్చిన సంబంధాన్ని వాళ్ళ కూతురు కోసం సంబంధం కుదిరించుకున్నాడు. ఇది ఏమైనా న్యాయంగా ఉందా చెప్పండి?
అంటూ బాధపడుతూ ఉంటుంది రామనాథం భార్య. అందుకు రామనాథం,
ఏం చేస్తాం జానకి, విధి ఎలా జరగాలని రాసిపెట్టుంటే అలా జరుగుతుంది. మనకి ఈ సంబంధం కుదిరే యోగం లేదు. అయితే మాత్రం మన అమ్మాయికి ఏం తక్కువని? నువ్వు బాధపడి తనను భయపెట్టకు. ఇంతకంటే మంచి సంబంధం మన అమ్మాయికి కుదురుతుందని అనుకున్నాం. అయినా మన అమ్మాయిని చూడ్డానికి వచ్చి వాళ్ళ అమ్మాయి సంబంధం కుదిరించుకున్నా అటువంటి అబ్బాయి మనకు అవసరమా చెప్పు? అది కాక ఆ అబ్బాయి నిజంగానే లావణ్యాన్ని ఇష్టపడి ఉంటే తప్పేముంది? ఈ రోజుల్లో ఎవరి ఇష్టాలను బట్టి వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. ఇక దీని గురించి నువ్వు దిగులు పడకుండా మనసును తేలిక చేసుకో. లావణ్య మన కూతురు లాంటిదేగా. మనం కూడా తన పెళ్లికి సహాయం చేద్దాం. భగవంతుడి తోడు మనకెప్పుడూ ఉంటుంది
అని భార్యకి సర్ది చెప్తాడు రామనాథం. ఇలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ఫోన్ వస్తుంది. రామనాథం భార్య ఫోన్ తీసి అక్కడ మాట్లాడుతున్నది పరంధామయ్య గారని తెలుసుకొని భర్తకు ఇస్తుంది. రామనాథం పరంధామయ్యతో ఏం మాట్లాడాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో పరంధామయ్య
నన్ను క్షమించు రామనాథం, మా అబ్బాయికి నేను ఎంత చెప్పినా వినిపించుకోలేదు.
అని చెప్తూ ఉంటాడు. అయితే విషయం పరంధామయ్యకి తెలిసిందన్నమాట అని మనసులో అనుకుంటూ రామనాథం మాట్లాడకుండా వింటూ ఉంటాడు. పరంధామయ్య,
మా అబ్బాయికి పని మీద ధ్యాసే తప్ప సొంత విషయాల్లో ధ్యాస తక్కువ రామనాథం. నేను ఎంతగానో నచ్చజెప్పాను, కానీ అర్జెంటు పని ఉందని తను తప్ప ఇంకెవ్వరూ చెయ్యలేరని చెప్పి ఊరు వెళ్ళాడు. నీకీ సంగతి చెప్దామంటే 2 రోజుల నుండి ఫోన్ పనిచేయడం లేదు.
పాపం, నువ్వు వాడు వస్తాడని ఎదురు చూస్తూ ఉండింటావు కదా.
అనేసరికి రామనాథం ఒక్కసారిగా కంగు తింటాడు. అయితే ఎక్కడో ఏదో పొరపాటు జరిగిందని రామనాథానికి అర్థమవుతుంది. పరంధామయ్యకు మాత్రం ఏమీ చెప్పకుండా,
మరేం పర్వాలేదు పరంధామయ్యా, ఇంత చిన్న విషయానికి అంతలా బాధపడుతున్నావెందుకు? పని అంటే ముఖ్యం అనుకునేవాడు మంచివాడే అవుతాడు. మీ అబ్బాయికి కుదిరినప్పుడే పంపించు, మరేం పర్వాలేదు
అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇప్పుడు భార్య జానకితో జరిగిన విషయం అంతా చెప్పి గురునాథం దగ్గరికి వెళ్ళి విషయం చెప్పాలి అంటాడు. అందుకు జానకి,
ఏం చెప్తారు? ఏం చెప్పనక్కర్లేదు. మన అమ్మాయికి అంత అన్యాయం చేయాలనుకున్న వాళ్ళకి మాత్రం మీరు జాలి చూపిస్తున్నారా?
అంటుంది జానకి.
గురునాథం మనకేం చెయ్యాలనుకున్నా చివరికి మంచే చేశాడు జానకి. ఆ వచ్చినవాడు ఎవరో ఏమిటో, లావణ్య అయినా మన అమ్మాయి లాంటిదే కదా. తన జీవితం నాశనమైపోతుంటే చూస్తూ ఊరుకోమంటావా? ఇది జాలి కాదు, కనీస మానవత్వం. కళ్ళు ఎదురుగుండా ఇంత జరుగుతుంటే ఏమీ మాట్లాడకుండా ఎలా ఉంటాం చెప్పు? నీకిందాకే చెప్పాను, ఇదంతా మనసులో ఏం పెట్టుకోవద్దు అని. ఇప్పుడే రుజువైపోయింది చూసావా? గురునాథం చివరికి మనకు వచ్చిన ప్రమాదాన్ని తన నెత్తిన వేసుకున్నాడు. మన చేతనైంది మనం చేద్దాం, ఆపై దేవుడు దయ
అంటూ రామనాథం గబగబా గురునాథం ఇంటికి వెళ్తాడు. గురునాథంతో జరిగింది మొత్తం చెప్తాడు. అందుకు గురునాథం,
అబ్బో, కొత్త కథ అల్లావా? మీ ఇంటికి వచ్చినవాడు మా అబ్బాయిని ఇష్టపడుతున్నాడని బాధ కలిగి చివరికి ఆ అబ్బాయి పరంధామయ్య కొడుకే కాదని అబద్ధాలు మొదలుపెట్టావు. రామనాథం, చూసావా, ఇప్పుడు అందరి దగ్గర మంచివాడువనే అనిపించుకున్నావు. తీరా అసలు విషయానికి వచ్చేసరికి నీ మంచితనం ఏదో రుజువైపోయింది. ఆ అబ్బాయి మా అమ్మాయిని ఇష్టపడినంత మాత్రాన ఇన్ని అబద్ధాలు లేనిపోనివి కల్పించి చెప్తున్నావా? నీకేం సిగ్గనిపించడం లేదా
అని అంటాడు గురునాథం.
నువ్వు ఏమనుకున్నా నాకు అభ్యంతరం లేదు గురునాథం. నేను కనీస ధర్మంగా నాకు తెలిసిన విషయాన్ని చెప్పడానికి వచ్చాను. నీ కూతురు కూడా నా కూతురు లాంటిదే అన్న ప్రేమ నాకు ఉంది. ఈ విషయంలో నువ్వేమనుకుంటున్నా సరే ప్రమాదాన్ని కొని తెచ్చుకుంటున్నావు. జాగ్రత్త, నన్ను నమ్ము
అని ఎంతగానో చెప్పడానికి ప్రయత్నిస్తాడు. అయినా గురునాథం ఎప్పటి వలె తన మాట వినకుండా మరింతగా దుర్భాషలాడుతాడు. ఇక చేసేది లేక రామనాథం ఇంటికి వెళ్ళిపోతాడు.
కానీ రామనాథానికి ఈ విషయాన్ని ఇలా వదిలేయడం ఏమాత్రం ఇష్టం లేదు. అందువల్ల పొద్దున్నే మళ్ళీ గురునాథానికి నచ్చ చెప్పాలని చూస్తాడు. కానీ గురునాథం వినడని నమ్మకం కలుగుతుంది.
అయితే ఇలా కాదు, సరాసరి పోలీస్ స్టేషన్కి వెళ్ళి అతను ఫోటో చూపించి ఎవరో ఏమిటో కనిపెట్టి మరీ చెబితేనే సరిగ్గా ఉంటుంది
అని అనిపిస్తుంది రామనాథానికి. వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి పెళ్లి కొడుకునంటూ వచ్చిన వ్యక్తి ఫోటో చూపిస్తాడు. అప్పుడు పోలీస్ ఆఫీసర్ సూర్య,
అరే ఇతనా? ఇప్పటికే ఇతనిపై 4-5 కేసులు ఉన్నాయండి. ఇతను ఎక్కడెక్కడ విషయాలు కనుక్కొని అవసరాలకు తగ్గట్ట వేషాలు మార్చి తిరిగి దొంగతనాలు చేస్తూ ఉంటాడు. రామనాథం గారు, ఇతని గురించి మేము ఎప్పటి నుండో వెతుకుతున్నాం. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎన్నో ఇళ్లల్లో కూడా దొంగతనం చేశాడు. ఇప్పుడు ఎక్కడున్నాడు? వెళ్దాం పదండి
అని పోలీస్ ఆఫీసర్ సూర్య రామనాథాన్ని తీసుకొని గురునాథం ఇంటికి వెళ్తాడు. గురునాథం ఇంటికి వెళ్ళిన తర్వాత జరిగిన విషయం చెప్తూ ఉండంగానే గురునాథం,
సార్, మీరు కూడా ఏంటండి, రామనాథం ఇది కావాలని చేస్తున్నాడు. అతడికి మా అమ్మాయిని చేసుకుంటున్నాడని కోపం. ఇతడి మాటలు మీరు నమ్మకండి. లేదా ఇతనితో పాటు మీరు కూడా కలిసి మా అమ్మాయికి అన్యాయం చేయాలని చూస్తున్నారా?
అంటాడు గురునాథం. అందుకు సూర్య,
గురునాథం గారు, కొంచెం ముందు వెనక చూసి మాట్లాడండి. నేనొక పోలీస్ ఆఫీసర్ని. ఆధారాలు సాక్ష్యాలు లేకుండా ఎవరిపైనా నింద వేయడం నాకు అవసరం లేదు. ఇతను ఇప్పటికే 3-4 గ్రామాల్లో దొంగతనం చేసి 2 సార్లు జైలుకు కూడా వచ్చాడు. మళ్ళీ అక్కడి నుండి పారిపోయి ఊళ్ళల్లో తిరుగుతున్నాడు
అని చెప్తాడు సూర్య. అయినా గురునాథం ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మను అని కూర్చుంటాడు. ఇప్పుడు పోలీస్ ఆఫీసర్ సూర్య,
సరేనండి, అతనే చెప్తే ఒప్పుకుంటారు కదా? సరే, అతన్ని పిలవండి. ఎక్కడున్నాడు అతను?
అని అంటాడు. అందుకు గురునాథం,
రేపు మా ఇంట్లో పెళ్లి ఉంది, అందువల్ల అతను కావలసినవి కొనుక్కోవాలని బయటికి వెళ్ళాడు. తను రాగానే అతడే అన్ని విషయాలు మీకు చెప్తాడు. అతను ఒక పెద్ద జమీందారు గారి అబ్బాయి
అని అంటాడు గురునాథం.
ఇంకేం వస్తాడండి, అతను ఎప్పుడో పారిపోయి ఉంటాడు.
ఈ పాటికి సమాచారం మాకు అంది ఉంటుందని సందేహం వచ్చే ఉంటుంది. ముందు వెళ్ళి మీ లాకర్లో డబ్బు బంగారము ఉన్నాయో లేదో చూసుకోండి
అని అంటాడు సూర్య. అది వినగానే కంగారు మొదలవుతుంది గురునాథానికి. గబగబా వెళ్ళి లాకరు తెరిచి చూస్తే మొత్తం ఖాళీ. గురునాథం అక్కడికక్కడికే కూలబడిపోతాడు.
ఇప్పటికైనా నీకు అర్థమైందా గురునాథం గారు? మీ మేలు కోరి రామనాథం గారు ఇంత పని చేస్తే అతడినే అనుమానించారు. చివరికి సాక్ష్యాలు కూడా ఉన్నాయని చెప్పినా నన్ను కూడా మీరు నమ్మలేదు. అతడు శుభ్రంగా మీ దగ్గర ఉన్న వస్తువులు, బంగారు నగలు అన్నీ దోచుకొని వెళ్ళిపోయాడు. ఇక అతన్ని మేమే పట్టుకోవాలి
అని చెప్పి పోలీస్ ఆఫీసర్ సూర్య గబగబా బయటికి వెళ్ళిపోయాడు. ఇక ఇప్పుడు గురునాథం తను చేసిండే తప్పును తెలుసుకున్నాడు. రామనాథంతో ఇలా అంటాడు.
రామనాథం, మీ స్నేహితుడు కొడుకు అయిన అబ్బాయిని మాయ మాటలు చెప్పి మా వైపుకు తిప్పుకొని మా అమ్మాయిని చేసుకొని సంతోషపడదాం అనుకున్నాను. కానీ నీకు ఇంత చేసినా కూడా నువ్వు నా కూతురు జీవితాన్ని రక్షించావు. ఇక ఇప్పటికైనా నిజం బయటపడింది కాబట్టి నా కూతురు జీవితం నాశనం కాకుండా అయ్యింది. నువ్వు చెప్పకపోయింటే, ఇంత పని చెయ్యకన్నా ఉనింటే అతడు నా కూతుర్ని పెళ్లి కూడా చేసుకునేవాడేమో. నా కూతురు జీవితాంతం నరకం అనుభవించాల్సి వచ్చేది. నిజంగానే నువ్వు చాలా గొప్పవాడివి రామనాథం. నీ పట్ల నేను చాలా అన్యాయంగా ప్రవర్తించాను. ఏ రోజు నిన్ను సరిగ్గా అర్థం చేసుకోలేదు. నన్ను క్షమించు. నేను చేసిన పాపానికి నాకు శిక్ష పడింది. నేను లావణ్య పెళ్లి కోసమని కష్టపడి దాచిన సొమ్ము ఆ దొంగ మొత్తం దోచుకుపోయాడు. నా పొరపాటు వల్లే ఇదంతా జరిగింది. నాకిది అవ్వాల్సిందే. ఇప్పుడు నా కూతురి పెళ్లి ఎలా చేయను
అని బాధపడతాడు. అందుకు రామనాథం,
నువ్వేం బాధపడకు, నీకు నేను సహాయం చేస్తాను. మళ్ళీ మునుపటిలా సంపాదించుకుందు కాని దిగులు పడకు గురునాథం. నువ్వన్నట్టు కూతురు జీవితం నిలబడింది. ఇక డబ్బంటావా, ఏదో ఒకరోజు రాకపోదు. మన అమ్మాయి క్షేమంగా ఉంది కదా, అంతకంటే ఇంకేం కావాలి చెప్పు
అని సర్ది చెప్తాడు. ఊరు పెద్దలందరూ గురునాథాన్ని మందలించి,
అందుకే చెడపకూర చెడేవు అంటారు. నువ్వు రామనాథాన్ని నాశనం కోరుకుంటే చివరకు అది నీకే నష్టం తీసుకువచ్చింది. ఇకనైనా బుద్ధిగా మసురుకో గురునాథం.
అని చెప్తారు. ఇక పోలీసులు దొంగని ఎలా వేటాడాలా అని ఆలోచిస్తూ ఉంటే ఆ దొంగ పారిపోతూ మనసులో ఇలా అనుకుంటాడు
అమ్మయ్యా, పోలీసులు వచ్చే ముందే నేను మొత్తం తీసుకొని పారిపోగలిగాను. ఇదంతా నా అదృష్టం. నేను గాన పక్కనుండి పరంధామయ్య గారు వాళ్ళ అబ్బాయి మాట్లాడుకున్న మాటలు వినకపోయింటే నాకింత మంచి జరిగేదే కాదు. ఏదేమైనా నువ్వు పెట్టి పుట్టావురా నువ్వు.
అని అనుకుంటాడు మనసులో. అయినా ఆ దొంగ ఏదో ఒక రోజు దొరక్కపోడు, ఇంతకు ఇంత జీవితంలో అనుభవించకపోడు. చేసిన పాపం ఊరికే పోతుందా? ఈ విధంగా గురునాథం రామనాథానికి చెడు చెయ్యాలనుకున్నా చివరికి తన నెత్తినే వేసుకొని నష్టపోయాడు. తను అంత అపకారం చేసినా రామనాథం తనకి మాత్రం ఉపకారమే చేశాడు. కాబట్టి మన మంచితనమే ఎప్పటికైనా మనకి రక్షగా ఉంటుంది అన్నది రుజువయ్యింది. కథ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.